శ్రీ గరుడపురాణము పన్నెండవ అధ్యాయము. ఈ అధ్యాయంలో యమలోక వైభవం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో, గరుత్మంత, అన్ని లోకాలకన్నా విశిష్టమైనది యమలోకం. నారదాది మునులు వెళ్ళదగిన ఆ లోకాన్ని విశేషమైన పుణ్యం చేసిన వారు కూడా దర్శిస్తారు. దక్షిణ దిక్కుకి నైరుతి దిక్కుకి మధ్యలో యమలోకం ఉన్నది. అది మొత్తము వజ్రమయం. దాన్ని జయించటం రాక్షసులకు కూడా సాధ్యం కాదు. ఆ పట్టణం నలుచదరంగా నాలుగు ద్వారాలతో, ఎత్తైన ప్రాకారాలతో, ఎటు చూసినా వెయ్యి ఆమడల విస్తీర్ణంతో ఉంటుంది. చిత్రగుప్తుడి నివాసం గురించి చెప్పుకుందాం. యమలోకంలో ఇరవై ఆమడల పొడవు వెడల్పుతో ఎంతో అందంగా చిత్రగుప్తుడి నివాసం ఉంటుంది. ఆయన గృహము ఎంతో పటిష్టంగా చుట్టూ ఇనుప ప్రాకారాలతో, ఎన్నో వాహనాల ప్రాకారాల మీద అందమైన జెండాలతో వైభవంగా కనిపిస్తుంది. ఆ గృహంలో అద్భుతమైన చిత్రాలు, రకరకాల సంగీత వాద్యాలు, ఉద్యానవనాలు, తోటలు, రకరకాల పక్షులతో ఎంతో శోభాయమానంగా విరాజిల్లుతూ ఉంటుంది. యమసభలో అందమైన ఆసనం మీద చిత్రగుప్తుడు కూర్చొని మానవుల ఆయుర్దాయాలను లెక్క పెడుతూ ఉంటాడు. పాపపుణ్యాలు చేసే జీవుల మీద చిత్రగుప్తుడి ఎలాంటి ప్రేమ ప్రేమాభిమానాలు, ద్వేషాలు ఉండవు. చిత్రగుప్తుడి ఇంటికి తూర్పు దిశలో జ్వరం అనే రోగగృహము, దక్షిణ దిశలో లూత అనే రోగాల గృహాలు, పడమర దిశలో కాలపాశం, అజీర్ణం, అరుచి అనే రోగాలు ఇళ్ళు ఉంటాయి. ఉత్తరాన పాండురోగం, రాజరోగం, అలాగే ఈశాన్య భాగంలో శిరోరోగం, ఆగ్నేయ భాగంలో మూర్ఛరోగం అనే రెండు రోగాలు ఉంటాయి. ఇలా వివిధ రకాల రోగాల గృహాలు చిత్రగుప్తుడి నివాసం చుట్టూ ఉంటాయి. యమరాజు నివాసము. చిత్రగుప్తుడు నివాసానికి ముందు ఇరవై ఆమడల దూరంలో ధర్మరాజు నివాస గృహం ఉంటుంది. అది రత్న ఖచ్చితమైన కాంతులతో సూర్యుడిలా మెరుపుల్లా ప్రకాశిస్తూ ఉంటుంది. ఎంతో గొప్పగా వెలుగొందే ఆయన నగరంలో యమరాజు నివాస గృహం రెండు వందల ఆమడల విస్తీర్ణంలో యాభై ఆమడల ఎత్తులో ఎంతో ఉన్నతంగా నెలకొని ఉంటుంది. ఆ గృహం వెయ్యి స్తంభాలతో, వైఢూర్య మణులతో ప్రకాశిస్తూ బంగారంతో అలంకరించబడిన ఎన్నో మేడలతో, స్ఫటిక శిలలతో కూడిన భవనాలతో ఉంటుంది. వజ్రాల తిన్నెలతో, బంగారపు తోరణాలతో దివ్యంగా కనిపించే సన్నని అందమైన లతలతో, తీగలతో ప్రకాశిస్తూ ఉంటుంది. యమసభ. యమరాజు నివాసంలో గొప్పదైన యమసభ ఒకటి ఉంటుంది. అది కూడా వంద యోజనాల పొడవుతో సూర్యుడిలా వెలుగొందుతూ ఉంటుంది. ఆ సభ వేడిగా చల్లగా ఉండగా సమశీతోష్ణంగా ఉంటుంది. మనసుకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ సభలో ఉన్న వాళ్ళకి వార్ధక్యం, సుఖం, దుఃఖం, ఆకలి దప్పికలు ఏమీ ఉండవు. యమరాజు సభలో మానవ సంబంధమైన, దైవ సంబంధమైన సమస్త కోరికలు సిద్ధిస్తాయి. అక్కడ సకల ఆహార పదార్థాలు రుచిగా శుచిగా లభిస్తాయి. దేవశిల్పి విశ్వకర్మ ఎంతో కాలం తపస్సు చేసి ఆ లోకాన్ని నిర్మించాడు.
గరుత్మంతా, విశేషమైన పుణ్యం చేసిన వాళ్ళు, తపస్సంపన్నులు, వ్రతనిష్ట కలిగిన వాళ్ళు, సత్యవంతులు, ప్రకాశవంతమైన చిత్త ప్రశాంతమైన చిత్తం కలిగిన వాళ్ళు, యతీశ్వరులు, యోగసిద్ధులు, పూర్వపుణ్యం వలన పవిత్రమైన వాళ్ళు మాత్రమే ఈ సభను చేరగలరు. భగవత్ స్వరూపుడు సత్పురుషుల్లో గొప్పవాడు. తల మీద తెల్లటి గొడుగుతో ప్రకాశించేవాడు, మకర కుండలాలు ధరించినవాడు, గొప్ప కిరీటాన్ని సకలాభరణాల్ని ధరించినవాడు, నల్లటి మేఘం లాంటి శరీరవర్ణం కలిగినవాడు, చేతిలో వింజామరలు కలిగిన అప్సరసల స్త్రీలతో సేవించబడేవాడు అయిన ధర్మరాజు యమధర్మరాజు ఆ దివ్యమైన సభలో సాటిలేనిది, పది యోజనాల విస్తీర్ణం కలిగినది, వివిధ రత్నాలతో ప్రకాశిస్తున్నది అయిన దివ్య సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. గంధర్వులు, దేవవైశ్యులు, దేవవేశ్యలు యమధర్మరాజు చుట్టూ సంగీత వాద్య నృత్యాన్ని ప్రదర్శిస్తూ ఆయన్ని ఆనందంగా సేవిస్తూ ఉంటారు. చేతిలో పాసం అనే మృత్యువుతో బలవంతుడైన కాలం చేత చిత్రగుప్త చిత్రకేత కృతాంతుల చేత ఆయన సేవించబడుతూ ఉంటాడు. యమధర్మరాజు చుట్టూ పాశం, దండం లాంటి ఆయుధాలు ధరించి ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకునేవారు, తనతో సమానమైన వారు అయిన భటులు ఎంతోమంది ఉంటారు. అత్రి, వశిష్ఠుడు, పులహుడు, దక్షుడు, క్రతువు, అంగిరసుడు, జమదగ్ని, భృగువు, పులస్త్యుడు, అగస్త్యుడు, నారదుడు తదితర ఋషీశ్వరులు ఆయన సభలో ఉంటారు. ఆ సభలోని మునీశ్వరులంతా ధర్మశాస్త్రాలను వ్యాఖ్యానిస్తూ బ్రహ్మదేవుడి ఆజ్ఞ ప్రకారము యమరాజుని సేవిస్తూ ఉంటారు. మనువు, దిలీవుడు, మాంధాత, సగరుడు, భగీరథుడు, అంబరీషుడు, అనరణ్యుడు, మంచికుందుడు, నిమి, రుధు పృథువు, యయాతి, నహుషుడు, పూరువు, దుష్యంతుడు, శిబి, నలుడు, భరతుడు, శంతనుడు, పాండురాజు, కార్తవీర్యార్జునుడు లాంటి చక్రవర్తులు, సార్వభౌములు ఎన్నో యజ్ఞ యాగాదులు, పుణ్యకర్మలు ఆచరించి దేవతల్ని సంతోషపరచి యమరాజు సభలో సభ్యులయ్యారు. యమలోక ద్వారాల గురించి తెలుసుకుందాం. గరుత్మంత, యమరాజు నగరానికి చేరటానికి మొత్తం నాలుగు దిక్కులు, నాలుగు ప్రధాన ద్వారాలు ఉన్నాయి. దక్షిణ దిశలో పాపులు ప్రవేశించే ద్వారం గురించి నీకు ఇంతకు ముందే చెప్పి ఉన్నాను. గౌరవించే వాళ్ళు, ఉత్తమమైన దాన ధర్మాలు చేసిన వాళ్ళు ఈ ఉత్తర ద్వారం నుంచి యమలోకానికి చేరతారు. పడమర దిశ, ఇది రత్నఖచ్చితమైన గృహాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. అద్భుతమైన రసాలతో కూడిన దిగుడు బావులు, మదించిన ఏనుగుల గుంపులతో, శ్రేష్టమైన గుర్రాలతో ఆ మార్గం రమ్యంగా విరాజిల్లుతూ ఉంటుంది. ఆత్మతత్వజ్ఞులు, యోగశాస్త్రాన్ని అభ్యసించిన వారు, ఇతర దేవతల మీద కాక శ్రీ మహావిష్ణువు మీదే అచంచలమైన భక్తి కలిగిన వాళ్ళు, గాయత్రి మంత్రాన్ని శ్రద్ధగా జపించేవాళ్ళు, త్రికాల సంధ్యావందనం చేసేవాళ్ళు, ఇతరుల సొమ్ము అపహరించని వాళ్ళు, సత్పురుషుల్ని సేవించేవాళ్ళు, మట్టిని బంగారాన్ని సమానంగా చూసేవాళ్ళు, దేవ పితృ రుణాలను తీర్చుకునేవాళ్ళు, దుర్మార్గుల సావాసం చేయని వాళ్ళు, బ్రహ్మచర్య వ్రతాన్ని శ్రద్ధగా పాటించేవాళ్ళు పరమ పవిత్రమైన ఈ పడమర ద్వారం నుంచి యమలోకానికి చేరతారు. ఈ విధముగా మూడు ద్వారాల నుంచి తన సభలోకి ప్రవేశించిన పుణ్యాత్ములను చూసి యమధర్మరాజు సింహాసనం నుంచి పైకి లేచి స్వాగతం పలుకుతాడు. పుణ్యాత్ముల్ని కుశల ప్రశ్నలు వేసి వారి మంచిని మంచి చెడులు కనుక్కొని వారిని మంచి ఆసనం మీద కూర్చోబెట్టి మంచి గంధం పుష్పాలతో పూజిస్తాడు. తరువాత సభాసదులందరితో, సభికులారా, ఈ వచ్చిన పుణ్యాత్ములు నా స్థానాన్ని కూడా ఖేదించుకొని సరాసరి ఇక్కడి నుంచి బ్రహ్మలోకానికి వెళుతున్నారు. కనుక మీరంతా వీరిని అభినందించండి అని చెబుతాడు. తిరిగి వారితో, పుణ్యాత్ములారా, పుణ్యపురుషులారా, ఎవరు అత్యంత దుర్లభమైన మానవ జన్మ పొంది పుణ్యకర్మ పుణ్య కార్యక్రమాలు చేసి పుణ్యలోకాన్ని పొందటానికి ఎలాంటి ప్రయత్నం చేయకుండా ఉంటారో అలాంటి వాళ్ళు భయంకరమైన నరకాన్ని పొందుతారు. మీరంతా జ్ఞానులు, ఈ సత్యం గ్రహించి ఎన్నో పుణ్యకర్మలు ఆచరించి పునీతులయ్యారు అని అని అంటాడు యమధర్మరాజు. గరుత్మంత, యమధర్మరాజు మాటలు విని ఎంతో ఆనందించిన పుణ్యాత్ములు ఆయనకి సభలో ఉన్న వాళ్ళందరికీ నమస్కరించి దేవతల చేత మునుల చేత పూజింపబడుతూ దివ్య విమానంలో ఉత్తమ లోకాలకి వెళ్ళగా వారిలో కొందరు యమరాజు సభలోనే ఉండాలని నిశ్చయించుకున్నారు. యమసభలో ఉన్న ఆ పుణ్యాత్ములు కల్పం వరకు దేవతా సంబంధమైన భోగాలు అనుభవించి తిరిగి మానవలోకంలో పుణ్యాత్ములుగా జన్మిస్తారు.
యమలోక వైభవం అనే పన్నెండవ అధ్యాయము సమాప్తము. ఓం నమో నారాయణాయ.